Musi ప్రక్షాళనపై ఆలు లేదు చూలు లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇళ్లు కూల్చుతున్నారని అన్నారు. రైతులు పండించిన ధాన్యం రెండు నెలలుగా కొనుగోలు కేంద్రాల వద్ద నిలిచిపోయాయని ప్రభుత్వం కొనుగోలు చేయడం లేదన్నారు. ముఖ్యమంత్రి ఈ ప్రాంతంలో నిన్న పర్యటించి బోటు షికారు చేశారు, కానీ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతుల కష్టాలు తెలుసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. ఆయనకు పార్టీ కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. పట్టణంలోని కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మండలంలోని గౌస్కొండ, రేవనపల్లిలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడారు. వరంగల్ రైతు డిక్లరేషన్ ఇచ్చిన హామీలను అమలుకు నోచుకోలేదని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ కాలేదని, రైతు భరోసా అందలేదని విమర్శించారు. మోడీ వచ్చిన తర్వాత తొంభై మూడు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేశారని, ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారని గుర్తు చేశారు. కిలో బియ్యం మీద మోదీ ప్రభుత్వం ముప్పై నాలుగు రూపాయలు ఖర్చు చేస్తుందన్నారు. పేదలకు ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తుందని, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణలో రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు.
రైతులు రేవంత్ రెడ్డి కారణంగా ఆయన ఏం చెప్పాడు అధికారంలో రాకముందు? ఎవ్వరు కూడా మీరు అప్పు కట్టొద్దు, ఇంకా ఒకవేళ మీరు అప్పు కడితే ఈ రోజే ఇప్పుడు పోయి బ్యాంకులో కొత్తగా అప్పు తీసుకోండి, నేను డిసెంబర్ ఏడు నాడు ప్రమాణ స్వీకారం చేస్తా, రెండు రోజులు అంటే తొమ్మిదో తేదీ నాడు సోనియమ్మ బర్త్డే రాజు మొత్తం రద్దు చేస్తాను. చాలా మంది అమాయకులు రైతులు తీసుకున్నారు. ఆయన రేపు మాఫీ చేస్తాడు, మాఫీ రాత్రికి మాఫీ చేస్తాడని చెప్పి బ్యాంకులలో కట్టలే. ఈ రోజు లక్షలాది మంది రైతులు డిఫాల్టర్స్ అయ్యారు. ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కారణంగా లక్షలాది మంది తెలంగాణ రైతులు, రైతు కూలీలు బ్యాంకులలో సకాలంలో రుణాలు చెల్లించలేదనే కారణంతో డిఫాల్టర్ అయ్యారు. వాళ్లకు భవిష్యత్తులో అప్పులు వచ్చే అవకాశం లేదు. దీనికి నేరం ఎవరంటే రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ. దీనికి పూర్తి బాధ్యత వహించాలి. రైతులకు ఈరోజు బ్యాంకులు రానటువంటి పరిస్థితి ఉన్నదంటే దానికి బాధ్యత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నేను హెచ్చరిస్తా ఉన్నాను రైతులను, కాంగ్రెస్ పార్టీ నిలదీయాలా. మీరు తొమ్మిదో తేదీన రుణమాఫీ చేస్తామన్నారు, ఈ రోజు వరకు కూడా కాలే, అరకొర మాత్రమే అయింది. ఇంకా సుమారు లక్షలాది మంది రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. నేను ఇంతకుముందు పోయాను, ఒక పేద రైతు ఆడబిడ్డ నాకు రుణం రాలేదని చెప్పింది స్వయంగా మీ అందరి ముందు. కాబట్టి ఈ రోజు మనం చేస్తున్నాను, అలాంటి పేద రైతులకు భవిష్యత్తులో బ్యాంకు రుణం రాకుండా వాళ్ళని మభ్యపెట్టి రెచ్చగొట్టి ఈరోజు రైతులకు అన్యాయం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ.